బ్రేకింగ్ చూస్తున్నాం. Pastor Praveen కుమార్ కేసులో కొత్త అంశాలు వెలుగులోకి వచ్చాయి. విజయవాడలో ఆయన 3 గంటల పాటు ఎక్కడున్నారు అనే దానిపై దర్యాప్తులో కొంత పురోగతి సాధించినట్లుగా తెలుస్తోంది. ఈ నెల 24వ తేదీన హైదరాబాద్ నుంచి బుల్లెట్ పై బయలుదేరిన పాస్టర్ విజయవాడ మీదుగా రాజమండ్రి వచ్చారు. అయితే విజయవాడలో 3 గంటల పాటు ఉన్నట్లుగా తెలుసుకున్న పోలీసులు ఆయన ఏం చేశారనే దానిపై ప్రధానంగా ఫోకస్ పెట్టారు. ఆ రోజు సాయంత్రం 4:45 విజయవాడ శివారు గొల్లపూడిలోని పెట్రోల్ బంకుకు చేరుకున్న ప్రవీణ్ కుమార్ అక్కడ పెట్రోల్ పోయించుకున్నారు. ఫోన్ పే ద్వారా నగదు బదిలీ చేశారు. అక్కడి నుంచి బయలుదేరి కనకదుర్గ ఫ్లైఓవర్ వారధి మీదుగా బెంజ్ సర్కిల్ చేరుకున్నారు. 5:20 రామవరప్పాడు రింగుకు కొద్ది దూరంలో బైక్ ఆపి కూర్చున్నారు. ఇది గమనించి అక్కడికి వచ్చిన ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు అతనికి తాగునీరు ఇచ్చి పక్కనున్న పార్కులో కూర్చోబెట్టినట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తున్నట్లుగా ఎస్ఐకి తెలిపారు. బైక్ హెడ్ లైట్ దెబ్బతిని ఉండడంతో అప్పటికే బైక్ ఎక్కడో ప్రమాదం జరిగినట్లుగా పోలీసులు గుర్తించారు. హెల్మెట్ ఉండడం వల్ల ప్రాణాపాయం నుంచి బయటపడ్డారని గమనించారు. ప్రవీణ్ ఫోటో తీసుకున్నారు ఎస్ఐ. పాస్టర్ సాయంత్రం 5:30 నుంచి రాత్రి 8:30 వరకు అక్కడి పార్క్ లో విశ్రాంతి తీసుకున్నారు. అనంతరం ఎస్ఐ టీ తెప్పించిచ్చారు. తర్వాత తన ద్విచక్ర వాహనంపై ఆయన రామవరప్పాడు రింగ్ మీదుగా వెళ్లిపోయారని చెబుతున్నారు. ఇక విజయవాడలోకి సాయంత్రం 5 గంటలకే చేరుకున్న ఆయన రాత్రి 8:45 ఎనికేపాడు దాటినట్లుగా సీసీ కెమెరాలో నమోదైంది. ఆ 3 గంటల పాటు ప్రవీణ్ ఎక్కడికి వెళ్లారనేది పసిగట్టడం పోలీసులకు సవాల్గా మారింది. మహానాడు జంక్షన్ నుంచి ఎనికేపాడు వరకు సుమారు 200 కెమెరాలను పోలీసులు గత 2 రోజులుగా జల్లెడ పట్టారు. విజయవాడలోకి ప్రవేశించే ముందే గొల్లపూడి వద్ద ఉన్న సీసీ కెమెరాలో నమోదైన దృశ్యాల్లో బుల్లెట్ బైక్ పాక్షికంగా దెబ్బతిన్నట్లుగా గుర్తించారు పోలీసులు. మనం చూస్తున్నాం Pastor Praveen కుమార్ సంబంధించి ఆ 3 గంటల టైం ఎక్కడున్నారు, ఇది హత్య కోణంగా పరిగణించి ధర్నా చేయడం, నిరసన చేయడం అని చూస్తున్నాం. క్రైస్తవ సంఘాలకు సంబంధించినటువంటి నేతలు, పెద్దలు కూడా అనేక అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. ఎట్టకేలకు మన స్క్రీన్లో ఏదైతే విజువల్స్ చూస్తున్నామో అది Pastor Praveen కుమార్ సంబంధించినటువంటి బైక్. అదేవిధంగా అతను అక్కడ వెయిట్ చేస్తూ కూర్చున్నారు. అక్కడికి ఎస్ఐ వచ్చి ఆయన పార్క్ లో కూర్చోబెట్టారు. ఆ 3 గంటల పాటు కూడా పార్క్ లో ఉన్నట్టుగా చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి గణేష్ ద్వారా. గణేష్,
అంటే ఈ నెల 24వ తారీఖున రాత్రి 11:42 రాజమండ్రి శివారు ప్రాంతంలో Pastor Praveen ప్రమాదవశాత్తు మరణించినట్లుగా ఎఫ్ఐఆర్ లో పేర్కొనడం జరిగింది. కానీ ఆయన హైదరాబాద్ లో ఏ టైంకి స్టార్ట్ అయ్యారు, ఘటన జరిగే సమయానికి మధ్యలో 3 గంటల పాటు బ్రేక్ అనేది కనిపించింది. అది కూడా విజయవాడ ప్రాంతంలోనే. ఈ 3 గంటల పాటు ఏం చేశారు Pastor Praveen, ఎవరినైనా కలిశారా, ఎక్కడెక్కడ ఆయన ఉన్నారనే అంశాల మీద పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలోనే ఒక కీలక విషయం నిన్న సాయంత్రం నుంచి కూడా సర్క్యులేట్ అవుతోంది. ఆయన ఒక వైన్ షాప్ లో ఉన్నట్లుగా ఒక వర్గం సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తూ వస్తుంటే, ఆయన పార్క్ లో విశ్రాంతి తీసుకున్నారన్నట్లుగా మరొక ఫోటోలు అనేవి వైరల్ కావడం జరిగింది. అయితే 4:45 విజయవాడ శివారు ప్రాంతమైనటువంటి గొల్లపూడి పెట్రోల్ బంక్ లో ఆయన పెట్రోల్ కొట్టించుకోవడం, ఫోన్ పే ద్వారా నగదులు బదిలీ చేసిన విధానాన్ని పోలీసులు ఐడెంటిఫై చేశారు. ఆ గొల్లపూడిలో పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత అక్కడి నుంచి బయలుదేరి కనకదుర్గ వారధి వంతెన నుంచి బెంజ్ సర్కిల్ చేరుకున్నటువంటి Pastor Praveen 5:20 రామవరప్పాడు రింగ్ వద్దకు చేరుకోవడం జరిగింది. అక్కడ 50 మీటర్ల దూరంలో బైక్ ఆపి Pastor Praveen పార్క్ పక్కనే రోడ్డు పక్కనే కూర్చోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సుబ్బారావు ఎవరో కూర్చున్నటువంటి విషయాన్ని గుర్తించి సుబ్బారావు అంటే ఎండలు కావడంతో ఎవరైనా సమస్యలు ఉంటారని చెప్పి ఆయనతో కాసేపు మాట్లాడారు. ఆయన అంటే హైదరాబాద్ నుంచి దాదాపు 250 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఎండలో రావడంతో సొమ్మసిల్లు ఉంటారని చెప్పి భావించి వెంటనే ఆయనకి మంచినీళ్ళు తెప్పించి ఎస్ఐ సుబ్బారావు ఆయనకి ఎప్పుడు ఇవ్వడం జరిగింది. దీంతో కాసేపు అక్కడే ఉన్నటువంటి పార్క్ లో ఈ Pastor Praveen రెస్ట్ తీసుకున్నట్లుగా పోలీసులు గుర్తించడం జరిగింది. ఆ తర్వాత 8:30 నుంచి అక్కడ పార్క్ లో విశ్రాంతి తీసుకున్న తర్వాత ఎస్ఐ ఒక టీ తెప్పించారు. ఆ టీ తాగిన తర్వాత తన బైక్ మీదే ఆయన రామవరప్పాడు రింగ్ నుంచి ఏలూరు మీదుగా రాజమండ్రి ప్రయాణించినట్లుగా గుర్తించారు. ఆ తర్వాత మొత్తం చెక్ పోస్ట్ లో ఉన్నటువంటి సీసీ ఫుటేజీల్లో టైమింగ్ తో పాటు పోలీసులు మొత్తం 200 సీసీ ఫుటేజీలు అన్నింటినీ కూడా సేకరించడం జరిగింది. అయితే ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి మద్యం అనే దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే ఆయన ఆ సీసీ ఫుటేజ్ లో
గణేష్, మనం చూస్తున్న ఫొటోస్ లో క్లియర్ గా అతని బండి ఫ్రంట్ ఏదైతే లైట్ ఉంటుందో అది కూడా దెబ్బతినింది. అంటే అప్పటికే ఏదో చిన్న యాక్సిడెంట్ జరిగి ఉండొచ్చు అని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చింది?
అంటే ఇంకా పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అంటే ఈ ప్రమాదానికి ముందే మార్గ మధ్యలో మరొక ప్రమాదానికి ఆయన గురై ఉంటారన్న అనుమానం వ్యక్తం అవుతుంది. ఎందుకంటే ఫొటోస్ లో క్లియర్ కట్ గా కనిపిస్తుంది బండికి ఉన్నటువంటి హెడ్ లైట్ డూమ్ అనేది పగిలి ఉండడం. కాబట్టి దీనికంటే ముందే ఆయన ప్రమాదానికి గురయ్యారనే ఒక సంకేతం ఆ బైక్ లో ఫోటోలో ఉన్నటువంటి హెడ్ లైట్ పగిలి ఉన్న దాన్ని బట్టి ఆ పోలీసులు అనుమానిస్తున్నారు. అది ఏ గార్డెన్ అంటే ఆ ప్రాంతంలో జరిగిందనే దాని మీద కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఈ గొల్లపూడి వరకు కూడా ఏం జరిగిందనే దాని మీద ఆ అణు అణువు కూడా సీసీ ఫుటేజ్లను సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే రాజమండ్రి శివారు ప్రాంతం వచ్చేసరికి ఆయన బైక్ నుంచి స్కిడ్ అయ్యారు కాబట్టి ఈ దీని మీద హత్య అనేది క్రైస్తవ సమాజం ఆరోపణలు చేస్తుంది. ఎవరో మర్డర్ చేసి ఇక్కడికి వచ్చి పడేశారనే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇది ఒక ప్రమాదంగా పోలీసులు ఎఫ్ఐఆర్ లో పేర్కొనడం. అయితే ఈయన ఒకే రోజులో హైదరాబాద్ నుంచి విజయవాడ, అదేవిధంగా రాజమండ్రి వస్తున్నటువంటి క్రమంలో బైక్ మీద 2 సార్లు స్కిడ్ అయి పడ్డారన్న అంశాన్ని ఈ ఫోటో ద్వారా అర్థమవుతుంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, లేదంటే ఎవరైనా బైక్ ను ఉద్దేశపూర్వకంగా హెడ్ లైట్ అనేది పగలగొట్టారా, లేదంటే Pastor Praveen మీద మార్గ మధ్యలో ఎవరైనా ఉద్దేశపూర్వకంగా దాడి చేశారా అనేది దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. వాస్తవం ఏంటనేది మాత్రం ఎంతవరకు పోలీసుల నుంచి స్పష్టత అనేది లేదు ఈ ఘటన మీద.
గణేష్, ఏదైనా సరే వాస్తవాలు బయటికి రావాలంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది చాలా కీలకంగా ఉంటుంది.
ఎందుకంటే
సో రిపోర్ట్ ఎప్పుడు చేసే అవకాశం ఉంది? ఎందుకంటే రెండు ఫొటోస్ ఇక్కడ మనం మార్నింగ్ నుంచి చూస్తున్నాం, మీరు మార్నింగ్ కూడా చెప్పున్నారు. ఆ వైన్ షాప్ దగ్గర ఉన్నటువంటి దృశ్యాలు ఒకటి, ఇప్పుడు పార్క్ దగ్గర ఉన్నటువంటి దృశ్యాలు ఒకటి. ఏం జరిగింది ఏంటి అనేది ఒక క్లారిటీ రావాలంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది కీలకంగా మారుతుంది. సో ఆ రిపోర్ట్స్ ఎప్పుడు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
వాస్తవంగా ఈ పాటికే పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాల్సి ఉంది. మరొకవైపు FSL కి ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ను పంపించారు. ఇంకొకటి టాక్సిక్ రిపోర్ట్ రావాల్సి ఉంది. ఈ రిపోర్ట్లన్నిటి కోసం పోలీసులు వెయిట్ చేస్తూ ఉన్నారు. త్వరలోనే ఈ Pastor Praveen మృతి వెనకాల వస్తున్నటువంటి అనుమానాలకు పోలీసులు ముగింపు పలికేటువంటి అవకాశం కనిపిస్తుంది. రోజు రోజుకి పోలీసుల విచారణలో పురోగతి కనిపిస్తుంది. కొత్త కొత్త కోణాలు వస్తున్నా కూడా దాని వెనకాల జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా పోలీసులు ఐడెంటిఫై చేస్తున్నారు. ఇది ఒక హత్య అనుకుని అందరూ కూడా అనుమానం ఇస్తూ ఉన్నారు. ఈ అనుమానాలన్నిటి కూడా త్వరలోనే పోలీసులు ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం కనిపిస్తుంది. ప్రైమరీ పోస్ట్ మార్టం లో ఇప్పటికే కొన్ని అంశాలను పోలీసులు ఐడెంటిఫై చేశారు. అయితే మేజర్ గా రావాల్సినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం పోలీసులు ఎదురు చూస్తున్నారు. అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇప్పటికే రావాల్సి ఉంది, కొంత ఆలస్యం కావడం జరిగింది. ఈ మద్యం షాపు ఏవైతే సీసీ ఫుటేజ్ లో వైరల్ అవుతున్నాయో, ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా ఏదైనా ఆల్కహాల్ సంబంధించి వస్తే ఖచ్చితంగా పోలీసులు ఇది ఒక ప్రమాదంగా పరిగణించే అవకాశం కనిపిస్తుంది. అయితే దానికంటే ముందే ఈ ఫోటోలో హెడ్ లైట్ పగిలినట్లుగా ఏదైతే ఫోటో ఉన్నదో అది ప్రమాదం ముందే జరిగిందా, అది ఎక్కడ జరిగింది, ఎవరైనా ముందు దాడి చేశారా లేదంటే యాదృచ్ఛికంగా జరిగిందా అనే దాని మీద అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. క్రైస్తవ సమాజం ఏవైతే ఆరోపణలు చేస్తుందో వాటన్నిటికీ కూడా త్వరలోనే రాజమండ్రి, అదేవిధంగా తూర్పుగోదావరి ఎస్పీ నరసింహ కిషోర్ వీటన్నిటిని కూడా కన్క్లూడ్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆశ.
Right Ganesh, thanks for the update.